మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో సోమవారం సాయంత్రం ఐదు గంటల వరకు డెబ్బై ఒకటి పాయింట్ ముప్పై మూడు శాతం పోలింగ్ జరిగినట్లు మెదక్ పార్లమెంటు రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం రాత్రి ఏడు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. సాయంత్రం ఆరు గంటల లోపు క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించినట్లు ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికల పోలింగ్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడంతో పాటు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ సజావుగా ముగిసిందని తెలిపారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించినట్లు ఎన్నికల అధికారి తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల మేరకు సాయంత్రం ఆరు గంటల్లో పోలింగ్ స్టేషన్లు క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసే అవకాశం కల్పించినట్లు అధికారులు స్పష్టం చేసినట్లు తెలిపారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన అనంతరం ఈవీఎంలను నర్సాపూర్ బీవీఆర్ఐటి కాలేజీలో ఏర్పాటు చేసిన రిసెప్షన్ సెంటర్కు తరలించి అక్కడ ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లో భద్ర భద్రపరచనున్నారని తెలిపారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ సరళిని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికల నిర్వహణ భాగంగా పోలింగ్ ప్రక్రియ సక్రమంగా, సజావుగా నిర్వహించడంలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన ఓటర్లకు, ప్రజలకు, భాగస్వాములమైన అధికార యంత్రాంగానికి ఆయన అభినందించారు. ఎన్నికల సమాచారం ఎప్పటికప్పుడు ప్రచార మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరవేసిన మీడియా ప్రతినిధులకు ఆయన అభినందించారు.